రైస్ మిల్లు ఉన్న ఈ కాలంలో కూడా ఇప్పటికీ మా ప్రాంతాల్లో వీటినే వాడుతున్నారు. హాయ్ అండి, మనం తినే సామాల బియ్యం చేనులో నుండి సామాల బియ్యం అయ్యే వరకు ఆ ప్రాసెస్ మొత్తాన్ని ఈ వీడియోలో చూపిస్తా. మొదటిగా చేనులో ఉన్న సామాలను కోసుకుని ఇంటికి తీసుకువస్తాము. సామాన్లు తక్కువ పండించిన వాళ్ళు అయితే ఇలా కాళ్ళతో నలిపేసుకుంటారు. ఎక్కువగా పండించిన వాళ్ళు అయితే ఇలా ఎడ్లతోటి తొక్కిస్తారు. నలుపుకున్న తర్వాత గడ్డి సపరేట్ గా, సామ గింజల్ని సపరేట్ గా ఈ విధంగా పెట్టుకుంటాము. తర్వాత సామ గింజల్లో ఉండే పొల్లును ఈ విధంగా చేటతో శుభ్రంగా చేసుకుంటాము. తర్వాత ఈ చెట్టు దుంగతో తయారు చేసిన తిరువెలిని ఉపయోగించి సామాల పై పొట్టుని తొలగిస్తాము. ఈ తిరువెలి పై భాగంలో ఉన్న కన్నంలో ఈ సామాలను పోసి ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా తిప్పితే సామ గింజలు, సామ పొట్టు అనేది బయటకు వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని చేటతో ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక రోజు ఎండలో ఈ సామాలను ఆరపెట్టాలి. ఆరపెట్టిన సామాలను రోకలితో ఈ విధంగా దంచుకోవాలి. దంచుకున్నాక చూడండి సామల బియ్యం అనేది ఎలా కనిపిస్తుందో. సామల బియ్యంతో పాటు చిన్న చిన్నగా పొట్టు కూడా కనిపిస్తుంది. ఆ పొట్టు పోవడానికి చివరిసారిగా ఇలా చేటతో విసురుకోవాలి. సామల యొక్క పొట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. సామల బియ్యం అయితే ఈ విధంగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.